ఒక అడవిలో గజపతి అనే పెద్ద ఏనుగు ఉండేది. అది చాలా శక్తిమంతం. కాని అహంకారం లేని మంచి మనిషిలా ఉండేది. అడవిలోని జంతువులందరూ దాన్ని చాలా ఇష్టపడేవారు. ఒకరోజు ఓ కొత్త పులి అడవికి వచ్చింది. దానికి తన బలంపై ఎంతో గర్వం. నేనే అడవిలో బలవంతుడిని అంటూ అహంకారంతో తిరిగేది. అది ఒకరోజు గజపతిని చూచి అడిగింది. నీకు ఏం బలం ఉంది? నన్ను ఓడించగలవా? గజపతి నవ్వుతూ చెప్పింది. బలం ఉన్నా అణకువ ఉండాలి. జంతువులందరూ మనం మంచి వాళ్ళమని భావించాలి. పులి వినకుండా గజపతిపై దాడి చేసింది. కాని గజపతి పోరాడలేదు. గజపతి నెమ్మదిగా పక్కకి తప్పుకుంది. పులి ఒంటిగా జారిపడింది, గాయపడింది. ఇప్పుడా పులికి అర్థమైంది, శక్తికన్నా సహనం, అణకువ చాలా గొప్పవి.